తాజాగా తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటించినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు, జనసేన అధ్యక్షుల వారు చాలా అసహనంగా కనిపించారు. పర్యటన ఆశాంతం. జగన్మోహన్ రెడ్డి గారి ఇంపాక్ట్ తగ్గించాలి అని రావాల్సిన రోజు కంటే ముందు రోజే వచ్చేసారు ఆయన. కానీ అక్కడ ఏమీ పెద్ద స్పందన కనిపించలేదు, కవరేజీ లేదు. అండ్ పైపెచ్చు తన ప్రసంగాల్లో కూడా చాలా అసహనంగా అనిపించేసింది, చాలా అసహనంగా అనిపించేసింది. ఏ స్థాయి అసహనంగా అనిపించింది అంటే, కాలుష్యాన్ని కంట్రోల్ చేయాలి అంటే మాకు ఇంత టైం కావాలి, కాలుష్యాన్ని కంట్రోల్ చేయాలంటే మాకు ఇంత టైం కావాలి, టైం ఇస్తారా ఎవరా, చేతులు ఎత్తండి అని అంటే ఎవరు చేతులు ఎత్తలే, ఇంకెంతకాలం టైం కావాలి, అట్లా కుదరదు, తక్షణం పరిష్కరించాలి అని చెప్పి ఆ బహిరంగ సభ ప్రా అంటే ఆ సభ ప్రాంగణం నుండే జనాల నుంచి నిరసన కనిపించింది. ఏం చేయాలో తెలియక ఇంకా ఆయన రాజకీయ సన్యాసం గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను మీకు న్యాయం చేయలేకపోతే రాజకీయాలు వదిలేసుకుంటానని రాజకీయ సన్యాసం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈయన పర్యటన ముగిసిన తర్వాత అక్కడ వెళ్ళిన కొందరు మత్స్యకారులు అక్కడ జనాలతోటి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కొన్ని ఛానళ్ళు కనుక మైకులు పెట్టి మాట్లాడారు. మాట్లాడితే వాళ్ళ దగ్గర చాలా లాజిక్ పాయింట్స్ ఉన్నాయి, చాలా లాజిక్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. మేము ఆందోళన ఇప్పుడు చేయట్లేదు, ఎప్పటి నుంచో ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు మా ఆందోళనలు ఆయనకి ఎంతవరకు రీచ్ అయ్యాయి, ఆయన ఏం స్టడీ చేశారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ సున్నా నుంచి మొదలు పెడతామంటే మా ఎన్ని రోజుల ఆందోళన ఏంటి, మా జీవితాలంతా నాశనం అయిపోయిన తర్వాత తర్వాత చేసేది ఏంటి వాళ్ళు? ఇప్పటికి ఒకటిన్నర సంవత్సరం అయిపోతుంది అధికారంలోకి వచ్చి, ఇప్పటి వరకు ఆయనకు దీని మీద కనీస అవగాహన లేకుండా ఎట్లా అని చెప్పి చదువురాని వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. నిజమే కదా, కరెక్ట్ పాయింటే కదా, నిజమేగా. ఈయన వెళ్ళేదే ఎప్పుడో ఒకసారి అక్కడికి అక్కడికి వెళ్ళి సినిమాటిక్ మాటలు మాట్లాడే కంటే ముందే అసలు జరుగుతున్న నష్టం ఏంటి, ఈ ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి చర్యలు ఉన్నాయి, ఈయన ఇప్పటి వరకు ఏం ఇనిషియేటింగ్ తీసుకున్నారు దాని మీద, ఆ కాలుష్య నియంత్రణ మీద, మత్స్యకారుల జీవితాలు నాశనం కాకుండా ఏమేమి ఇనిషియేషన్స్ తీసుకున్నారు, ఈయన మంత్రిత్వ శాఖ అవునా కాదా పక్కన పెడితే ఎంతవరకు కోఆర్డినేషన్ చేసుకున్నాడు, అవన్నీ జనానికి చెప్పాలి కదా ఎంతవరకు కోఆర్డినేట్ చేసుకున్నారు అన్న విషయం. అట్లా కాకుండా నాకు టైం ఇవ్వండి మొదలు పెడతామని అంటే మరి వాళ్ళలో డెఫినెట్లీ అసహనమే కనిపిస్తుంది. ఆ జనాల్లోనూ అసహనం కనిపించింది, ఈయనలోనూ అసహనం కనిపించింది. అసహనంలో నుంచే రాజకీయ సన్యాసం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద అయితే ప్రభుత్వ పనితీరు మీద సంతృప్తిగా లేరా, కూటమిలో పార్టీల మధ్య సమన్వయం బాగోలేదని సంతృప్తిగా లేరా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కొన్ని సంఘటనలు ప్రభుత్వం తీసుకునే కొన్ని నిర్ణయాల మీద సంతృప్తిగా లేరా, లేకుంటే వాళ్ళ మధ్య ఇంటర్నల్గా టీడీపీ జనసేన మధ్య ఆ పార్టీ అధినేతల మధ్య ఇంటర్నల్గా ఏమైనా ఎక్కడైనా బెడిసి కొడుతూ ఉందా, ఎక్కడైనా రాజీ కుదరట్లేదా ఇద్దరి మధ్య తెలియదు. కానీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు అయితే చాలా అసహనంగా ఉన్నారు. అసహనంలో నుంచి తానేమైనా పొలిటికల్గా కఠిన నిర్ణయాలు తీసుకునే అంత ధైర్యం చేస్తారా? అసహనంలో నుంచే ఈయన అసహనాన్ని గుర్తించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు ఏమైనా కనుక మందు రాస్తే సాటిస్ఫై అవుతారా అన్నదానికి కాలమే సమాధానం చెప్పాలి.